Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్లో వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మరి దీనికోసం ఒక ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, మిరియాల పొడి, తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక tablespoon ginger garlic paste, three four tablespoons oil వేసి ఫస్ట్ బాగా కలపాలి. మనకు గట్టిగా అనిపిస్తే అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా రావాలి కొంచెం కన్సిస్టెన్సీ, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు చేప ముక్కల్ని బాగా వాటర్తో క్లీన్ చేసుకున్నవి నీసు వాసన రాకుండా ఇలా బాగా ముంచేసి మొత్తం కోటింగ్ చేసుకొని ముక్కకంతా ఒక సైడ్ పెట్టుకుందాము అన్నీ వన్ బై వన్. ఇలా పెట్టేసి minimum two to three hours marination చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ అయిన తర్వాత నెక్స్ట్ వీటిని తక్కువ ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై కాకుండా. చాలా తక్కువ ఆయిల్ వేసుకొని ఇలా తిప్పుకుంటూ వన్ బై వన్ నీట్గా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చండి, బాగా ముక్క లోపల వరకు బాగా కాలుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do like, share and subscribe to our channel Kadapa కారం.